ఎన్‌హెచ్‌ఎమ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు పదకొండు నెలలుగా జీతాలు లేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో తీవ్రమైన ఆందోళన చెందుతున్నారు. తమ కుటుంబాలు ఆర్థికంగా కుంగిపోయాయని, పిల్లల చదువు, రోజువారీ ఖర్చులు కూడా నిర్వహించలేని పరిస్థితి ఏర్పడిందని ఉద్యోగులు వాపోయారు. జీతాల కోసం పలుమార్లు వినతి పత్రాలిచ్చినా అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. ప్రజల ఆరోగ్య సేవల్లో కీలక పాత్ర పోషించే తమలాంటి ఉద్యోగులకు జీతం ఇవ్వకపోవడం అన్యాయమని పేర్కొన్నారు. వెంటనే జీతాలు విడుదల చేసి ఉద్యోగ భద్రతపై స్పష్టతనివ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ సమస్య రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.
చూసి ఎందుకు పారిపోతారు?
అంటే మేము మేము వచ్చింది వీళ్ళు వీళ్ళు ఉన్నారంటే మమ్మల్ని ఏమన్నా అడుగుతారని చెప్పి చేస్తారు. ఇప్పుడు మమ్మల్ని కూడా లోపల రానికపోవడానికి కారణం కూడా అదే కదా.
ఆ,
మేము వస్తే ఏడో జీతాలు అడుగుతున్నాయి కదా, మమ్మల్ని లోపల రానియకుండా ఇక్కడ నిర్బంధం చేసేది ఇది నిర్బంధం కదా.
ఆ, ఆ.
మరి మేము మేము స్వతహాగా మేము ఏమన్నా ఆయుధాలు పట్టుకొని వచ్చినామా?
ఏంటి అసలు?
మా హక్కుల కోసం మా డిమాండ్లు నెరవేర్చమని చెప్పడానికి మా హక్కు కోసం వచ్చి వచ్చినాము. మమ్మల్ని నిర్బంధించాల్సిన అవసరం ఏమున్నది?
ఆ, ఆ.
అంటే వాళ్ళు తప్పు చేస్తున్నట్టే కదా. మరి ఆ తప్పులను క్లియర్ చేయండి అని చెప్తున్నాం కదా.
ఏ, అసలు ఈ కంచెల మధ్యలో మీరు ధర్నా చేయాల్సిన అవసరం వచ్చింది? కంచెల మధ్యలో
మేము మేము ఇంతకు ముందు అన్ని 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 రాళ్ళను మొక్కినామండి, అన్ని రాళ్ళను మొక్కినాము, అన్ని రాళ్లకు ఇవి ఇచ్చినాము, కానీ కరిగే రాయి ఏది కనబడలేదు.
ఆ, ఉమ్, ఆ.
అందుకనే ఇప్పుడు ధర్నాకి దిగాల్సి వచ్చింది.
సరే, ధర్నా చేస్తున్నారు, ఓకే. రేవంత్ రెడ్డి పరిపాలనలో కంచెలు బద్దలు కొట్టినాము, ఎలాంటి కంచెలు ఏమో అని అన్నారు. ఈ గేట్ల మధ్యలో ధ- ధర్నా చేస్తే ఎట్లా అనిపిస్తుంది?
మరి మీరు మీరు స్వతహాగా చూస్తున్నారు, మరి కంచెలు బద్దలు కొట్టినామనేది మరి కంచె కనబడుతుంది కదా, అది మీరే నిర్ణయించాలి, ప్రజలు నిర్ణయించాలి, ప్రభుత్వం నిర్ణయించాలి.
అవును. ఆ.
కంచెలు బద్దలు కొట్టారా లేకుంటే కంచెలు కొత్త కట్టారా అనేది వాళ్ళకే తెలవాలి.
గత ప్రభుత్వంలో కొంచెం రెగ్యులర్ గానే వచ్చేదా జీతాలు?
మేము ఏ అన్ని గుండుస్తున్నాయండి, ప్రతి ఒక్కరు అంతే.
ఆ.
ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఏం లేదు, ఆ ప్రభుత్వంలో మాకు ఒరిగింది ఏం లేదు, ఈ ప్రభుత్వంలో ఒరిగింది ఏం లేదు.
ఓకే.
ఎప్పుడు కూడా మేము మా అవసరం వచ్చినప్పుడు పూలు చల్లడం, విమానంలో పూలు చల్లడము, ఈ దండలు పెట్టడము.
ఉమ్.
ఎందుకంటే మాకు దండలు, మాకు తిండి పెట్టండి, మా జీతం మాకు ఇవ్వండి, మాకు రావాల్సిన హక్కు కోసం మేము కొట్లాడుతున్నాం.
ఆ. ఉమ్.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి కోరుతున్నాం తప్ప మీ దగ్గర మేము మేము పనికి మాలిన కోరికలు కోరుతూ కోరట్లేదు సార్. ప్రతిదీ కూడా పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు, స్కూల్ ఫీజులు కట్టలేక స్కూల్లో నుండి బయటికి పంపించి బయటికి పంపిస్తున్నారు. వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు మానసికంగా, మేమెంత ఇబ్బంది పడుతున్నాం అనేది ప్రభుత్వానికి.